చేజర్ల గ్రామ పెద్దలు దాతల సహకారంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేజర్లకు పది ఎస్ టైప్ చైర్లు, అదేవిధంగా కెనాన్ ప్రింటర్ అండ్ జిరాక్స్ మిషన్ను Mid West Granite Private Limited Hyderabad వారు ఇచ్చి ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మిడ్ వెస్ట్ ప్రతినిధులు బోడే శ్రీనివాస్ గారు, రవి గారు, మస్తాన్ గారు, రవీంద్రారెడ్డి గారు పాల్గొని పాఠశాల భవిష్యత్తులో కూడా పాఠశాలకు అవసరమైన పరికరాలు అందిస్తామని, విద్యార్థులకు పాఠశాల అభివృద్ధికి మా వంతు సహకారం అందిస్తామని వారు తెలిపారు. సందర్భంగా ఉపాధ్యాయులందరూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు.
పల్నాడు జిల్లాలోని నకరికల్లు మండలమందు చేజర్ల గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎగ్జామ్ పేపర్స్ మొదలైన అవసరాల నిమిత్తం ప్రింటర్ కోసం mid west granite company Hyderabad వారిని కోరగా వారు స్పందించి వెంటనే ప్రింటర్ని మా పాఠశాలకు బహుకరించారు. అందుకు సహాయక సహాయం చేసిన కోడే శ్రీనివాస్ గారు, మస్తాన్ వలి, అలాగే రవి రవీందర్ రెడ్డి గారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.